హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో వచ్చి ఒక బాత్రూమ్కి టైల్స్ సెలెక్ట్ చేసేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనేది ఈ వీడియోలో మొత్తం క్లియర్గా చెప్తానండి. నేను వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో కండి. ఇక్కడ చూడండి, ఇది మొత్తం లైట్ అండ్ డార్క్లో వచ్చింది. ఫ్లవర్ మోడల్ టైపు, రెండు డార్క్, ఒక లైట్, రెండు ఫ్లవరు, ఒక వైట్, పైన వచ్చి డార్క్ వేసినాం. ఇది డిజైన్. ఇది 2x12 size అండి. దీంట్లో కలర్ షేడింగ్లు వచ్చినాయి. బాక్స్ 400 రూపాయలు పెట్టినాడు, అయినా కూడా కలర్ షేడింగ్లు వచ్చినాయి. వాల్స్ అయితే తక్కువ వచ్చింది, కానీ కింద ఫ్లోరింగ్ అయితే ఎక్కువ వచ్చేసింది కలర్ షేడింగ్. చూడొచ్చు. అంటే ఒకటి రఫ్ ఉంది, యాంటీ స్కిడ్ ఒకటి ఎక్కువ ఉంది, ఒకటి తక్కువ ఉంది. కాబట్టి దీన్ని కలర్ షేడ్ అంటారు. మనము వాల్స్కి వచ్చినా పర్వాలేదు, కానీ కింద ఫ్లోరింగ్కి వచ్చినప్పుడు అయితే చూస్తే మాత్రం దరిద్రంగా ఉంటుంది. వచ్చినప్పుడల్లా ఈ కలర్ షేడింగ్ అనేది కనిపిస్తుంటుంది. అంటే ఇది యాంటీ స్కిడ్ ఎక్కువ ఉంది, ఒక టైల్ రఫ్ ఎక్కువ ఉంది, ఒక టైల్ రఫ్ తక్కువ ఉంది. మీకు ఇక్కడ కెమెరాలో సరిగ్గా కనపడకపోవచ్చు, ఇక్కడ డైరెక్ట్గా అయితే ఎక్కువ కనిపిస్తుంది, రఫ్ ఎక్కువ, ఒకటి రఫ్ తక్కువ. చూడొచ్చు. ఇది చూడండి, ఇది చూడండి, ఇది రఫ్ ఎక్కువ కనిపిస్తుంది, ఇది రఫ్ లేదు చూడండి, ఫినిషింగ్ ఉంది. ఒక్కొక్కటి ఒక్కొక్క రకంగా ఉన్నాయి. 400 రూపాయలు పెట్టినాడు బాక్స్ దీనిలాగే. కాబట్టి సెలక్షన్ చేసేటప్పుడు మీరు జాగ్రత్తగా సెలక్షన్ చేసుకోవాలి, చూసి సెలక్షన్ చేసుకోవాలి. మీరు ఒక టైల్ సెలక్షన్ చేసినారనుకో, వాళ్ళ షాపు వాళ్ళు ఈ టైల్స్ సెలెక్ట్ చేసుకోండి అని చెప్పి చెప్తారు. అప్పుడే మీరు అర్థం చేసుకోవాలి ఈ టైల్స్ బాగలేదని. పదే పదే ఆ టైల్స్ తీసుకోండి, ఆ టైల్స్ తీసుకోండి అని చెప్పి షాప్ వాళ్ళు ఎక్కువ ప్రెజర్ చేస్తుంటారు మిమ్మల్ని. మీరు సెలక్షన్ ఇంకోటి చేస్తే ఆ షాప్లో పనిచేసే వాళ్ళు ఏం చేస్తారు, ఈ టైల్సే తీసుకోండి, ఈ టైల్స్ తీసుకోండి, బాగుంది, డిజైన్ బాగుంది, ప్రతి ఒక్కరు ఇప్పుడు ఇవే వాడుతున్నారు, ఇవైతే ఎక్సలెంట్గా ఉంటాయి సార్, అది ఇది అని చెప్పి మిమ్మల్ని ఖచ్చితంగా బుట్టలకేసి ఈ టైల్స్ కొనిస్తాడు వాడు. కాబట్టి జాగ్రత్తగా చూసి తీసుకోవాలి. మీరు సెలక్షన్ చేసింది తీసుకోండి. పదే పదే షాపులో పనిచేసే వాళ్ళు ఈ టైల్స్ కొనమని పొద్దాకులు చెప్తారు. మనం సెల్ పాయింట్ లేకపోతే సెల్లు పొద్దాకులు ఈ ఒప్పో సెల్లే కొనండి, వివో సెల్లే కొనండి, ఈ శాంసంగ్ సెల్లే కొనండి, ఈ రెడ్మీ సెల్లే కొనండి అని చెప్పి పొద్దాకులు దీనిలోనే ఈ నాలుగు కంపెనీలు చెప్తాడు. మీరు వేరేది ఏదన్నా అడిగితే అది లేదంటాడు. మీరు ఇష్టంగా ఒకటి అడగండి, అది లేదని చెప్తాడు. మా దగ్గర ఉండేది ఇవే అని చెప్తాడు. ఇవే మేము ఎక్కువ అమ్మేది ఇదే, పోయేది ఇవే, ఎక్కువ సేల్ అయ్యేది ఇవే, అందరూ ప్రతి ఒక్కరు వాడుతుండేది ఇవే అని చెప్పి కహానీలు చెప్పి ఆ సెల్ వాళ్ళకి అమ్మేస్తాడు. అట్లా ఈ టైల్ షాప్లో కూడా మీరు తీసుకునేటప్పుడు జాగ్రత్తగా తీసుకోవాలి, లేదంటే మీకు గంట కట్టేస్తాడు. ఇది బాగుంది బాగలేకపోని ఇదే తీసుకోమని చెప్తాడు. 99% బాగలేనిదే ఇచ్చేస్తాడు. ఎందుకంటే మనకి సేల్ కావాలి అంటే సేల్ అస్సలు కాయింటది, ఇది సేల్ కావాలి కాబట్టి ఖచ్చితంగా అదే తీసుకోమని చెప్తాడు. వాళ్ళు చెప్పిండేది మీరు అస్సలు తీసుకోవద్దండి. ఎందుకంటే వాళ్ళు పదే పదే అదే చెప్తుంటారు, ఇదే తీసుకోండి, ఇదే తీసుకోండి, ఇదే తీసుకోండి, మేము వేరే వాళ్ళకి 500 బాక్సులు ఎత్తిచ్చినాము, నిన్నే మళ్ళీ స్టాక్ వచ్చింది అని చెప్పి చెప్తారు.
ప్రతిసారి అదే చెప్తారు. మీకు చెప్పినప్పుడే మీకు డౌట్ వచ్చేస్తుంది, వీడు ఈ టైల్స్ ఎందుకబ్బా మనకి పొద్దాకలు చెప్తామని చెప్పి మీరు అప్పుడే అర్థం చేసుకోవాలి. అంటే ఈ టైల్స్ బాగలేవు, టైల్స్ మనం తీసుకోకూడదు అని చెప్పి అర్థం చేసుకోవాలి. లేదంటే మీరే మోసపోయేది. అతనికి మీ యావో ఒకటి ఇచ్చేస్తాడు, సేల్ చేసుకుంటాడు. వాళ్ళు సేల్ చేసుకుంటారు కాబట్టి ఇదే తీసుకోండి ఇదే తీసుకోండి చెప్తారు. ఇవే కాదు, parking tiles, flooring tiles, elevation tiles, kitchen tiles ఏవైనా సరే మీరు ఎక్కువ అతను ఇవే తీసుకోండి ఇవే తీసుకోండి అని మిమ్మల్ని ఎక్కువ ఫోర్స్ చేసినారనుకో, దానికి అర్థం ఈ టైల్స్ బాగలేవు, సెకండ్ క్వాలిటీ థర్డ్ క్వాలిటీ ఉంటాయి, అందుకే మనల్ని తీసుకోమంటారని చెప్పి మీరు అర్థం చేసుకోవాలి. లేదంటే మీరే మోసపోతారు. ముందుగా జాగ్రత్తగా పడండి. ఏ టైల్స్ చూసినా కూడా మీరు చూసిన టైల్స్ వేరే, అతను చెప్పే టైల్స్ వేరే. కాబట్టి మీరు చూసి జాగ్రత్తగా తీసుకోవాలి. అలాగే పార్కింగ్ టైల్స్ తీసుకునేటప్పుడు కూడా ఈ మధ్యకాలంలో పార్కింగ్ టైల్స్ ఒరిజినల్ ఏదో డూప్లికేట్ ఏదో అస్సలు కనుక్కోలేరు టైల్స్, అసలు అట్లుంటాయి పార్కింగ్ టైల్స్. మీరు చూసి తీసుకోవాలి. వీలైతే చేతులకి పట్టుకొని తీసుకోండి. ఇప్పుడు చాలామంది, నేను కూడా చూస్తుంటాను చాలామందిని, అసలు పీసు చేతులకే పట్టుకోరు. అసలు చేతిలో పట్టుకొని దీని థిక్నెస్ ఎట్లా, క్వాలిటీ ఎట్లుంది, సిరామిక్ టైలా లేదంటే విట్రిఫైడ్ టైలా ఏం చూడరు. పైన డిజైన్ ఒకటి చూస్తారు అంతే. ఆ కలర్ ఒకటి బాగుందా తీసుకున్నామా అంతే. మళ్ళీ ఇంటికి వచ్చి నుంచి ఆ టైల్స్ వర్క్ వేసి నుంచి మళ్ళీ బాధపడేది, మనల్ని మోసం చేసినాడు అది ఇది అని చెప్పి బాధపడేది. కాబట్టి మీరు అక్కడ సెలక్షన్ పోయేటప్పుడే పీస్ చేతిలో పట్టుకొని చూడండి. మీకు పెద్ద పీస్ అయితే చేతులతో పట్టుకొని ఎత్తియండి. అక్కడ పనిచేసే వాళ్ళు ఎత్తి చూపించమంటే చూపిస్తారు. లేదు మీరు నడుచుకుంటూ పోయి ఊరికి అట్లా ఇట్లా తిరుగుకుంటూ పోయి చూసుకుంటూ పోయారు అనుకో, చూసుకుంటూ పోతే మీకు ఏం అర్థం కాదు. పీసు చేతిలో పట్టుకుంటే అర్థమవుతుంది ఇది క్వాలిటీ ఉందా లేదా అనేది. అలాగే ఆ గ్లాస్ కోటింగ్ బాగుందా బాగలేదా అనేది, ఫ్యూచర్లో షేడ్ అవుతుందా షేడ్ కాదా అనేది మీరు తెలుసుకోవచ్చు. చేతులకు పట్టుకొని చూస్తే ఖచ్చితంగా ఏదైనా కూడా ప్రోడక్ట్ అనేది తెలుస్తుంది. లేదంటే మీరే మోసపోతారు. ఆల్రెడీ ఇక్కడ ఒక బాత్రూమ్కి ప్రీమియం టైల్స్ అవి మళ్ళీ అతను ప్రీమియం టైల్స్ అని చెప్పి మాకు ఈ టైల్స్ ఎత్తిస్తున్నాడు, సెకండ్ క్వాలిటీ టైల్స్ ఎత్తిస్తున్నాడు. బాక్స్ 400 రూపాయలు. మీకు స్టార్టింగ్ కూడా చెప్తున్నాను, బాక్స్ 400. 400 రూపాయలు పెట్టి ఏం ఉపయోగం వచ్చింది చెప్పండి సార్కి. ఇవి కలర్ షేడ్లు ఉన్నాయి, అక్కడక్కడ కలర్ షేడ్లు ఉంటాయి, ఫ్లోరింగ్ ఉంటాయి, వాల్స్ ఉంటాయి, ఎక్కువ ఫ్లోరింగ్ ఉంటాయి. కాబట్టి మన వాళ్ళు ఎవరు మోసపోకూడదు అని చెప్పి ఈ వీడియో చేస్తే బాగుంటుందని చెప్పి ఈ వీడియో అయితే కవర్ చేస్తున్నాను. తప్పకుండా ఇలాంటి వీడియోస్ చేయాలి నేను అంటే మీరు ఖచ్చితంగా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా ఇలాంటివి ఏవి సెట్ టైల్స్ వచ్చినా కూడా ఖచ్చితంగా మన ఛానల్లో వస్తూనే ఉంటాయి. చూడండి ఎంత ఘోరంగా ఉందో.
ఒకటి రఫ్ ఎక్కువ ఉంది, ఒకటి స్మూత్ ఉంది. మీకు ఇక్కడ కెమెరాలో ఎక్కువ కనిపించకపోవచ్చు, నాకైతే ఇంకా రియాలిటీగా అయితే ఇంకా ఎక్కువ కనిపిస్తుంది. కాబట్టి సెలక్షన్ చేసేటప్పుడే మీరు మంచి సెలక్షన్ చేసుకోండి, యావ పడితే అవి సెలక్షన్ చేసుకోవద్దండి. 99% మీరు పీసు చేతులకు తీసుకొని ఇది క్వాలిటీ ఉందా లేదా అని చెక్ చేయండి. మీరు సిరామిక్ టైల్స్ ఎట్లా గుర్తుపట్టాలని చెప్తే అని చెప్పచ్చు. సిరామిక్ టైల్స్ అయితే మీ దగ్గర ఒక కీ చైన్ కానీ ఏదైనా ఉంటే బీంచో ఉంటే బీంచోతో కొట్టండి. సిరామిక్ టైల్స్ అయితే సౌండ్ రాదు. అదే విట్రిఫైడ్ టైల్స్ అయితే సౌండ్ వస్తుంది. విట్రిఫైడ్ టైల్స్ అయితే నీళ్ళు తాగదు, సిరామిక్ టైల్స్ అయితే నీళ్ళు తాగుతుంది. కాబట్టి చూసి తీసుకోవాలి. మీరు పార్కింగ్కి చాలామంది సిరామిక్ టైల్స్ వాడుతుంటారు, ఇచ్చేది కూడా అవే, చూపించేది ఒకటి ఇచ్చేది ఒకటి. ఎందుకంటే మీకు తెలియదు ఏది ఏం టైల్స్ అనేది. కాబట్టి విట్రిఫైడ్ టైల్స్ వైట్ బాడీ ఉంటుంది, సిరామిక్ టైల్ కొద్దిగా రెడ్ షేడ్లో ఉంటుంది. ఇంకా ప్యూర్ రెడ్ వస్తే సిరామిక్ బాడీ. ఈ మధ్యకాలంలో రెడ్ బాడీతో వస్తున్న విట్రిఫైడ్ టైల్స్ దానికి దీనికి అసలు పొంతనే ఉండదు. మీరు ఏదైనా బెంచో తీసుకొని కొట్టి చూడండి, సౌండ్ వస్తుంది. రాయి సౌండ్ వస్తే అది విట్రిఫైడ్ టైల్స్, లేదా మామూలు సౌండ్ వస్తే డగ్ డగ్ అంటే మామూలు టైల్స్, సిరామిక్ టైల్స్ అని అర్థం చేసుకోవాలి. సో ఇలాంటి వీడియోస్ మన ఛానల్లో రెగ్యులర్గా మీరు పొందాలంటే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. నెక్స్ట్ టైం తప్పకుండా సిరామిక్ టైల్స్ ఏదో విట్రిఫైడ్ టైల్స్ ఏదో యాది బాగుంటుందో యాది బాగుంటుందో మీకు క్లియర్గా నెక్స్ట్ టైం ఒక వీడియో కవర్ చేస్తాను. తప్పకుండా చూడాలనుకునే వాళ్ళు ప్రతి ఒక్కరు తప్పకుండా ఛానల్ ఫాలో అవ్వండి. ఇప్పుడైతే డైరెక్ట్ ఇండైరెక్ట్గా ఇంటి ఓనరే ఈ వీడియో చేయమన్నాడు. షాప్ పేరు అయితే నేను చెప్పను, ఇది అనంతపూర్లో. షాప్ పేరు నేను చెప్పదలుచుకోలేదు, ఎందుకంటే వాళ్ళు బిజినెస్ చేసుకుంటారు.